పేషెంట్ ని జాగ్రత్తగా చూసుకో అమ్మాయి గారు అమ్మాయి గారు నేను అమ్మాయి గారు కొండాపురం భీమున్న అమ్మాయి గారు అమ్మాయి గారు ఒక్కసారి చూడండి అమ్మాయి గారు బాబు గారు డిస్టర్బ్ చేయకండి చూడమ్మా తల్లిదండ్రులుగా మీ బాధ నాకు తెలుసు నేను అర్థం చేసుకోగలను ఆమె మెంటల్ షాక్ వల్ల గతాన్ని పూర్తిగా మర్చిపోయింది ప్లీజ్ బయటకు వెళ్ళి ప్లీజ్ బయటకు వెళ్ళండి డాక్టర్ బాబు అమ్మాయి గారు అమ్మాయి గారు బయట పర్వాలేదు నేను చూసుకుంటా మీరేం కంగారు పడకండి వెళ్ళండి అయ్యా నష్టపోయిన వారందరికీ వారి వారి ఇష్ట ప్రకారం ఇంటికో బర్రె ఇంటికో గొర్రె పక్కా ఇల్లు కట్టించిస్తాం అంతేకాదు చనిపోయిన వారు అందరి కుటుంబాలకు తలకో లక్ష రూపాయలు తలకో ఎకరం పొలం ఇస్తామని మీ అందరికీ మనం చేసుకుంటున్నాం అయ్యా నష్ట పరిహారం కోసం మీరిచ్చే గొర్రెలు బర్రెలు కుంకుళ్ళు కుట్టు మిషన్లు మాకొద్దు సార్ సార్ చేర్చబడ్డ మా చెల్లెళ్ల మానాలు మళ్లీ మాకు తిరిగి ఇవ్వగలరా ప్రాణాలు పోగొట్టుకున్న మా వాళ్ళ ప్రాణాలు నీకు దండం పెడతాను నా మాట వినరా మానంగాని పేనంగాని కంటి కౌపించవు అవి ఒకసారి పోతే అంతే పోయి తిరిగి అడటం నీకు ధర్మమా ఈ మధ్యన కృష్ణా నదిలో ఆర్టీసీ వస్తే పడిపోయి యాభై మంది చనిపోయారు మరి ఆ జనం ఆర్టీసీ డబ్బులు అడిగారా పేనాలు అడిగారా అలాగే భూపాల గ్యాస్ లీకే కొన్ని వేల మంది చనిపోయారు మరి కంపెనీ వండి జనం డబ్బులు అడిగారా పేనాలు అడిగారా అవును భీముడు నష్టపరిహారం రేటు పెంచుదాం కత్తిపోటుకు పాతిక వేలు పొడవు దెబ్బకి యాభై వేలు పోయిన తలకు రెండు లక్షల రూపాయలు తలకి ఐదు లక్షలు భీముడు ఆ తలకి ఐదు లక్షలు ఇస్తాం లేదా నీ తల నరికి ఆ తలకి పది లక్షలు ఇస్తాం మంత్రి భీముడో రచ్చగొట్టే మాటలు మాట్లాడద్దు లాండ్ ఆర్డర్ అమలు చేయాల్సి వస్తుంది ఏంటర్ తలను నరికింది వీడు తగుల పెట్టింది వీడు మాకు నష్టం చేసింది వీడు అయితే నష్టపరిహారం గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వీడికి బంధువా వీడే లేక నష్టపరిహారం గవర్నమెంట్ ఎందుకు వాళ్ళని అడుగుతున్నాను ఈ ధోరణి నేను కొడుకొచ్చిన భూస్వాములు ఉరికమ్మ వెక్కించండి వాళ్ళ ఆస్తుల్ని తప్పు చేసి బాధితులకు పంచండి అది అది నష్టపరిహారం అంటే అలా జరిగితే కారం చేడు కారం చేడు తర్వాత నీరు కొంట నీరు కొండ తర్వాత పిప్పర పిప్పర తర్వాత తిమ్మ సముద్రం తిమ్మ సముద్రం తర్వాత వేంపేట కృత్యాలు జరిగేవి విక్రముడు అవును మంత్రి గారు మీరు మాకు న్యాయం చేసేవారే అయితే నెత్తులు తాగిన పులిని మీ పక్కన పెట్టుకొని వచ్చుండేవారు పెట్టుకుని వచ్చి ఉండేవారు కారు మీరు బయలుదేరండి నమస్కారం అండి నా మాట వినండి అంతేకాదు ఆ రాయిని ఉండి శాంతించండి శాంతించండి దేవుడు కేవలం నష్టపరిహారం చెల్లించడమే కాదు దాడికి కారకులైన దోషుల్ని శిక్షిస్తానని హామీ ఇస్తున్నాను కమిషన్ వేసి రిటైర్డ్ హైకోర్టు జడ్జి చేతి విచారణ చేయిస్తాను మీకు న్యాయం చేస్తాను దయచేసి సహకరించండి మీరు ఈ ఊపి చూసి ఈ ఊళ్ళో పెద్దోళ్ళందరినీ ఇక్కడికి అరెస్ట్ చేసి తీసుకెళ్తారనుకున్నాను బాబు కాని నా చిన్నప్పటి నుంచి చూసిందే సోత్రు ఇన్నదే వింటున్నాను బాబు వెళ్ళిపోండి బాబు మీ మానాన్ని మీరు వెళ్ళిపోండి మా మానాన్ని వెళ్ళిపోతాం ఈ పటోరంతా ఇంతేరా లేవండి ఇంకే పుస్తరనదో లేవండి లేవండి హా ఆగండి వద్దు ఎవరు ఊర వెళ్ళొద్దు నా మాట వినండి అయ్యాకు ఏదో పని చేసుకుని బతుకొచ్చు లేదు తాత నా మాట వినండి పారిపోతే సమస్యలు పారిపోతాయా మనం ఎక్కడికి వెళ్ళిన సమస్యలు మనం వెంటాడుతూనే ఉంటాయి తాత ద్వారా మనవుల్లోనే కాదు అక్కడే ఉంటారు దొరల తోపిడీలు అక్కడే ఉంటాయి తాత ఒరే తమ్ముడు అక్క ఈ ఊళ్ళో ఇక బతకలేవురా వెళ్ళిపోదా నువ్వు కూడా మాతో వచ్చేయరా అక్క అక్క నా మాటినే మనందరం ఇక్కడ బతుకుతామే మన ఊరు పెట్టి వెళ్ళొద్దే అంటే నా బిడ్డని చంపకమంటావా అక్క నా ముగ్గురు చంపేశారు నా బిడ్డల్ని చంపేస్తారు నా ని బిడ్డలు నేను కాపాడుకోవాలి వెళ్ళిపోతాం అక్క ఈ తమ్ముడిని వదిలేసి వెళ్ళిపోతావా అక్క ఉంద్రా నువ్వు నా తమ్ముడు వేగాన్ని నా కొడుకు కాదుగా అక్క నువ్వు కూడా మాట వచ్చేరా నీకేదైనా జరిగితే నేను తట్టుకోలేనురా అక్క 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 నాకేమైనా అయితే తట్టుకోలేని అంటున్నావు కానీ మీరు ఎవరు నా మాట నేనేమైతే మీరేమైతే మన ఊరు మంది కానీ మీరు నా మాట వింటల్లా ఇదిగో బాబాయిలు మీరు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్లి అనుకుంటే చెప్తుందా నేను ఇక్కడే పడుకుంటా నన్ను దాటి అప్పుడు వెళ్ళండి వెళ్ళండి దాచి వెళ్ళండి వెళ్ళండి బుద్ధుడు నువ్వైనా నాతో ఉండరా బుద్ధుడు నువ్వైనా నాతో ఉండరా బుద్ధుడు కాశీ వెళ్ళొద్దు ఈ ఊరే మన అమ్మరా ఈ ఊరే మన అమ్మరా బాబా అమ్మ ఏంది బాబు పెద్ద తాగేవాడికి మళ్ళీ బ్యాంతి షాప్ కూడా ఆపన్నారు చిన్న గులాబీ ఉంది లేరా గోవిందా గోవిందా మహాలక్ష్మి మహాలక్ష్మి పిలిచి కూడా మాట్లాడవే మహాలక్ష్మి ఎందుకు మాట్లాడాలి కావా అసలు ఈ టేపు కన్నె తినే చూస్తున్నావా నేనేంతో తోట రైస్ రాత్రి కల్లోకి వచ్చావు కలలోకి వచ్చానా ఏ అనుమానవా చేతికి లేవు కదా ఎలా వచ్చానమ్మా అదిగో అదే మరి రాత్రి కల్లో కూడా అచ్చం ఇలాగే మాట్లాడవు అందుకే నా కోపం వచ్చి కల్లో నువ్వు ఇచ్చిన పువ్వు నీకే తిప్పి పంపించేశా రాత్రి పువ్విచ్చానా పువ్విచ్చి ఊరుకున్నావా ఏంది ఏం చేశాను నీ టేటాస్ ఏంటి నా టేటాస్ ఏంటి నేను లేకపోతే నీకు ఈ బ్యాంధీసంటూ అవునవును అప్పుడు నేను నీ చేతులట్టుకుని కావా ఇదంతా నీ పుణ్యమే నేను చేసిందే తప్పు అని అన్నానా లేదా అన్నావు అప్పుడు నువ్వు సరే అయిందేదో అయింది సేపు గా ఈ బ్యాందీసాపేంది మన కి తగ్గట్టు బారెండ్ రెటారెంట్ పెట్టుకుందా అన్నావు ఆ మాట అన్నానా ఎప్పుడు రే నీకు నాకు మధ్య వంద తెలియాలా ఏంది అవునవును ఏడుతున్న నన్ను దగ్గరికి తీసుకుని మన టాటాస్ ఏం తగ్గకూడదు డబ్బు గురించి నువ్వే భయపడకు నా పొలం ఇల్లు ఆమె ఎట్టి బ్యాంకు లోన్ తీసుకుందాం లే నా మాట అనుండనే ఎందుకు అబద్దలాడతావు ఆ మాట అంటేనేగా నేను ఈ కాటలు రెడీ చేసుకున్నాను సంతకం ఎట్టవా ఆలోచిస్తున్నా నా మీద నమ్మకం లేదు నీ సంతకం పెట్టగా పెట్టగా మీ ఆయన పెడదామా